ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పొదిలి మండలంలోని గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాలల్లో ఒకటవ తరగతిలో అర్హత కలిగిన విద్యార్థులకు ఉచిత ప్రవేశానికి అప్లికేషన్లను ఆహ్వానిస్తుంది. మే నెల 2వ తారీఖు నుంచి మే నెల 19వ తారీఖు వరకు ఆన్లైన్లో అర్హత కలిగిన విద్యార్థులు ఒకటో తరగతిలో ప్రవేశానికి అప్లై చేసుకోవచ్చు. విద్యార్థి 2019 జూన్ 2 నుంచి 2020 మే 31 మధ్య జన్మించి ఉండాలి. వీరు తమ సమీపంలోని ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలను ఎంచుకోవాల్సి ఉంటుంది. అంటే నైబర్హుడ్ పాఠశాలలు అంటాము. దూరంగా ఉండే పాఠశాలను ఎంచుకుంటే సెలక్షన్ ఉండకపోవచ్చు. అలాగే కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలా. csc.ap.gov అనే సైట్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆర్థికంగా వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాల వారు అప్లై చేసుకోవచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో వారి ఆదాయము 1,20,000, పట్టణ ప్రాంతాల వారి ఆదాయము 1,40,000 రూపాయల లోపు ఉండాలి. అర్హత కలిగినటువంటి విద్యార్థులు తమ passport size photo, Aadhaar card, పుట్టిన తేదీ, కులము, నేటివిటీ, బియ్యం కార్డు లాంటి కాపీలతోటి MEO ఆఫీసు పొదిలికి వచ్చినట్టయితే ఇక్కడే మేము అప్లై చేయించగలము. అలాగే పొదిలి మండలంలో సుమారుగా 14 ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. వీటిల్లో తమకు సమీపంలో ఉండే పాఠశాలలను వారు ఎన్నుకోవచ్చు. MEO ఆఫీసులో అయినా మేము అప్లై చేస్తాము, లేదా ఏ సచివాలయంలో కానీ లేదా మీ సేవా కేంద్రాల్లో కానీ వీరు అప్లై చేసుకోవచ్చు. అడ్మిషన్ లభించినట్లయితే వీరికి ట్యూషన్ ఫీజును ప్రభుత్వమే చెల్లిస్తుంది. కాబట్టి అర్హత కలిగిన వారు వెంటనే త్వరపడి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సిందిగా కోరడమైంది.